Prajaa TV Telugu news.
ఇక్కడ అందరం ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ అందరూ గ్యాదర్ కావడం, అందరూ ఇక్కడ కూర్చోవడం, మీ స్కూల్ మేడం, అదేవిధంగా ఇక్కడ లోకల్ మా కాటయ్య ఆపరేటరు, ఇక్కడ ఈ స్కూల్ ఎవరైతే ఉన్నారో మా పెద్దలు నన్ను మా లైన్ ఇన్స్పెక్టర్ గారిని ఇక్కడ ఆహ్వానించినందుకు మీకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఈ సందర్భంగా నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, పిల్లలు మీరందరూ కూడా చాలా మంచివాళ్ళు. మీరు ఏదైనా సరే మీ మేడంలు, మీ పేరెంట్స్ ఏదైతే చెప్తారో వాళ్ళు చెప్పింది జాగ్రత్తగా విని అందరూ కూడా మంచి మార్గంలో నడుచుకుంటారని ఈ సందర్భంగా మీ అందరూ నేను కోరుకుంటా ఉన్నాను. మీరు ఎప్పుడు కూడా చదవాలి అంటే ఓన్లీ చదివే కాకుండా చదువులో ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని ఎప్పుడు కూడా మీరు ప్రెజర్కి గురి కాకుండా ఓన్లీ ఇప్పుడు అందరూ చూస్తూ ఉంటే చాలామంది పిల్లలు ఈ ఆటల్లో వాళ్ళ యొక్క టాలెంట్ చూపించి ప్రైజులు తీసుకున్నారు. సో మీ అందరికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైజులు ఎవరైతే గెలిచారో, ఈ రన్నింగ్ రేస్ కానీ ఏ గేమ్లు అయితే మీ మేడం వాళ్ళు పెట్టారో ఈ గేమ్లో ఎవరైతే గెలుచుకున్నారో ప్రైజులు మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ అందరికీ. సో ఈ సందర్భంగా నేనేం మీకు చెప్పదలుచుకున్నా అంటే, ఓన్లీ ఒక చదువే కాకుండా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఏ ఆటలు అయితే మీ మేడం వాళ్ళు మీకు నేర్పిస్తారో, ఇక్కడ కండక్ట్ చేస్తారో ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆటల్లో పాల్గొని మీ ఆరోగ్యం, అదేవిధంగా మీ మైండ్ షార్ప్నెస్ అన్నీ పెంచుకొని యాక్టివ్గా ఉంటేనే మనం ఏదైనా హెల్త్ బాగుంటేనే మనం ఏదైనా సరే జీవితంలో మనం సాధించగలుగుతాము. మంచి చదువు రావాలంటే, మంచి మైండ్ షార్ప్గా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆటలు అనేది అలవాటు చేసుకోండి. అదేవిధంగా మీరు ఎంతసేపు చదువు మీ మేడం వాళ్ళు చెప్తారు, మీరే తినేసి మేము ఫస్ట్ మార్కులు తెచ్చుకోవాలని చదువులో ప్రెజర్కి లోను కావద్దు. ఎప్పుడూ కూడా మీరు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే రోజు రోజుకి టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది. సో మీ పిల్లలందరూ కూడా కొద్దిగా ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉంది, సమాజంలో మనకు ఏం అవసరం ఆ రకంగా ఆ వేలో మీరు చదివేసి ఈ బట్టి పట్టడం అనేది పక్కన పెట్టి కొద్దిగా క్రియేటివ్గా ఆలోచించి బాగా చదువుకొని మీరు మీ మంచి పేరు తెచ్చుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, అదేవిధంగా మీ టీచర్లకు మంచి పేరు తేవాలి అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Today we are celebrating 76 Republic Day. I wish you happy very Republic Day. Dr. Baba Saheb Ambedkar is the father of Constitution. We should respect our Constitution. Thank you. Jai Hind.
రా రా.
Charan,
ఇదిగోరా, ఏయ్, ఇదిగోరా.
Dhanush,
second తీసుకోద్దా?
P Charan,
ఏయ్, ఇటు చూడరా సార్, ఏయ్ చూడరా అన్న సార్.
Dayakar, Dayakar,
Charan Charan Ek minute.
Kaushik,
ఉండు ఉండు ఉండు, ఉండరా ఉండరా.
Varun Sastry,
చూడు రేయ్, చూడు చూడరా.
Chintu, Lokesh,
Chintu ఏ ఏ వస్తున్నా చింటూ చింటూ అన్నాడా?
చూడాల్సింది లేడు.
ఏ చింటూ చీకటి ఉన్నా బాబు.
చూడటా
Lokesh,
ఇక్కడ పో.
Lucky,
చూడరా రేయ్, చూడరా అన్న సార్ చూడు.
Lucky.
దుమ్ములే పెట్టినారు.
చూడు బండి ఆడింది.
Next అమ్మా ఇంకొక విన్నర్స్ టీమ్ ఉంది, అది వచ్చేసి 7 stars team. Munna captain.
ఉన్నావా? తిరుగు తిరుగు తిరుగు.
Claps ఇవ్వండి చక్కగా. మహి, అభిలాష్,
రాజు
కార్తీక్,
కార్తీక ఎటా రే, ఎటా ఎటా
అందరు గ్రూప్ తీసుకుందరు.
ఫోటో తీసుకుంటారు.
రాకేష్,
రాకేష్ లేడు మ్యామ్.
యాడికి రా?
వరుణ్ సాయి,
వరుణ్ సాయి,
ముఖేష్,
వరుణ్ సాయి
చైతన్య,
తిరుగు తిరుగురా
యశ్వంత్,
రా.
యశ్వంత్.
ఇంతమంది ఓడిపోయారు.
పాడిపోయారు.
మంచి టీం ఓడిపోయారు.
మా ప్రైజ్ తీసుకున్న వాళ్ళు ఇలా రండి, సార్తో గ్రూప్ ఫోటో తీసుకుందాం. Third prize Mouni. Musical chairs fourth class first prize Purnima. Second prize Dayakar. Fourth prize Gabriel.
Third prize fourth class Gabriel.
Claps ఇవ్వండి గ్యాబ్రియల్కి. Thank you Bhavani గారు.